పర్యావరణం వద్దు, హరితహారం రాజకీయాలకు అతీతం. మీరు చూసుకున్నట్లయితే మానవ మనుగడకు చెట్లు ఆవశ్యం, భావితరాలకు జీవన గమనం, మొక్కల పెంపకం ఓ పవిత్ర యజ్ఞం, పాడి పంటలకు అడవులే ఆధారం, వ్యవసాయ రంగానికి ప్రాణ సమానం.
నానమ్మ రమ్మంటుందో లేదో అడుగు. అడుగు మళ్ళీ. మొహం కడుక్కో. చట్నీ తెచ్చుకో. చట్నీ తినలేదా? పాలు తేలేదు ఈరోజు.
సర్కారు ఏదైనా పల్లె ప్రకృతి వర్ధిల్లాలి, అడవులు నరికివేతపై ఉక్కుపాదం మోపవాలి.
వెళ్ళు. ఉంటాయి మామూలుగా. 300, 350.
భావితరాలు భవిష్యత్తు బాగుండాలంటే హరితహారం కొనసాగించాల్సిందే, ప్రభుత్వానికి పర్యావరణవేత్తల విజ్ఞప్తి.
చెల్లిని తీసుకెళ్ళి నేను తాళం తెల్ల తాళం తెస్తాను.
సో ఈ విధంగా చూసుకుంటే telangana రాజకీయాలు అయితే కీలక మార్పులు చోటు చేసుకుంటున్న నేపథ్యంలో గతంలో కొనసాగిన హరితహారం పథకాలు కావచ్చు, ఇప్పుడు కొత్త ప్రభుత్వం చేయాలనుకున్న పథకాలు కావచ్చు, అటు మానవ మనుగడకు ఉపయోగపడే విధంగా చేయాలి తప్ప మానవ మనుగడకు ప్రశ్నార్థకంగా చేస్తే అసలు మానవ మనుగడే ఉండదని, అందువల్ల పర్యావరణవేత్తలందరూ కూడా ప్రజెంట్ రాష్ట్ర ప్రజలకు కావచ్చు, ప్రభుత్వానికి కావచ్చు విన్నవిస్తూ ఉన్నారన్నమాట.
తీసేసింది బాబోయ్. చూడు అలా పెరిగినాయి చెల్లి. నువ్వు తినేది కాదు, నోరు అంటుకుపోతుంది. ఇంకా వద్దు. చిన్న మంట ఎక్కువ ఉంది.
ప్రజలకు అనుకూలంగా ప్రజలు బతకడానికి కావాల్సిన విధంగా అయితే హరితహారాన్ని అయితే పెంచే విధంగా చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నారు.
నువ్వు బ్రష్ చేసుకో వెళ్ళు. వెళ్ళు.
సో ఇది మనకి లేటెస్ట్.
బ్రష్
ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.